వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు కువైట్లో టైం వచ్చి 2 అయితే అవుతుంది. మా వీధిలో లైట్లు అయితే చూసారా ఎంత ప్రకాశవంతంగా వెలుగుతున్నాయో. కార్లు కూడా చూడండి, పార్కింగ్లో అయితే ఎవరింటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర పార్కింగ్లు అయితే ఉన్నాయి కార్లన్నీ. మా సార్ వాళ్ళ కొడుకు అంటే చిన్న సార్ని అయితే ఎయిర్పోర్ట్కి అయితే తీసుకొచ్చాను. ఈ సార్ కూడా అయితే బ్యాంకులో అయితే పనిచేస్తాడు. ఈరోజు ఈయన దుబాయ్ అయితే వెళ్తున్నాడు. మా సార్ వాళ్ళు అయితే లండన్లో అయితే ఉన్నారు. ఇంక ఈ రోజు నుండి అయితే నాకు డ్యూటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేడం ఒక్కరే ఇంటి దగ్గర ఉన్నారు. మేడం అయితే ఇంకా సెలవు అయితే పెట్టుకోలేదు. మేడం కూడా ఈ వీక్లో అయితే మేడం కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. కువైట్లో ఇప్పుడు నేను ఆ కుర్రవాడిని ఎయిర్పోర్ట్లో దింపినప్పటికీ 2:30 అయితే అయింది. వాడిని దింపేసి మళ్ళీ నేను రిటర్న్ మళ్ళీ ఇంటికి రావడానికి నాకు ఫుల్గా నిద్ర అయితే వచ్చేస్తుంది. అయినా కూడా నేను అలాగా ఓపిక పట్టి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాను ఇంటికి. ఇదంతా ఎయిర్పోర్ట్ రోడ్డు, వీడియోలు తీయడానికి అయితే ఉండదు. ఎందుకంటే ఎయిర్పోర్ట్ రోడ్లో కెమెరాస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకని వీడియో తీయడానికి అయితే కుదరదు. ఇక్కడ నుండి అయితే నేను వీడియో ఆఫ్ చేస్తాను. ఇదంతా కూడా ఎయిర్పోర్ట్ రోడ్డే. ఎయిర్పోర్ట్ రోడ్లో కానీ ఫైన్ వచ్చిందంటే అది కంపల్సరీగా 150 దినార్ల కంటే తక్కువ అయితే రాదు. ఎందుకంటే 150 దినార్ల కంటే ఎక్కువగానే వేస్తారు. అప్పుడప్పుడు కష్టాలు కూడా ఉంటా ఉంటాయి కువైట్లోనే. నేను ఎప్పుడన్నా ఫోటోలు మంచి ఫోటోలు పెడితే వీడికేంట్రా దుబాయ్లో హ్యాపీగా ఉన్నాడు, మంచి కారులో తిరుగుతున్నాడు అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను రేంజ్ రోవర్ అయితే తీసుకెళ్ళాను ఎయిర్పోర్ట్కి. కానీ నేను ఇంటికి వచ్చినప్పుడు 3 అయితే అయింది. ఇంకా సేఫ్గా పడుకోవడమే. ఎందుకంటే రేపు పొద్దున్న ఇంక మనకు డ్యూటీ అయితే ఏమీ లేదు. మేడం ఒక్కరే ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి మేడం వెళ్తే ఏ 3 గంటలకు 4 గంటలకు వెళ్తుంది బయటికి. అప్పటి వరకు ఖాళీ. Okay, subscribe.